నమస్తే, welcome to hit T V. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మిక వ్యక్తి, శ్రీ జగద్గురు పీఠం చైర్మన్ వారసురాలు మైలవరపు నాగమణి గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అమ్మ, ఎలా ఉన్నారు?
నమస్కారం అమ్మా. బాగున్నాను తల్లి.
అమ్మ, శవం గురించి పక్కన పెడితే సమ్ టైమ్స్ పిల్లి ఎదురొచ్చినా మంచిది కాదు, నల్ల పిల్లి అంటారు. పిల్లి ఏదైనా పిల్లే కదమ్మా, నల్ల పిల్లి అని ఎందుకంటారు?
నలుపు తెలుపు అని కాదు, అక్కడ పిల్లి ఏదైనా పిల్లి రావటం అనేది మనం అది శకునం అనేది మంచిది కాదని మనం అందరం భావిస్తాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఒకవేళ మీకు అలా వచ్చింది అని అనుకున్నప్పుడు వెంటనే ఇంట్లోకి వచ్చి ఒక గ్లాసుడు మంచినీళ్ళు తాగి కాస్త స్థిమితంగా ఒక రెండు నిమిషాలు కూర్చుని మళ్ళీ ప్రయాణం వెళ్ళటం అనేది మంచి పద్ధతి.
ఉమ్. ఉమ్. మరి పిల్లిని పెంచుకున్న వాళ్ళు ఉంటారు కదా, మరి వారి పరిస్థితి ఏంటంటే?
పెంచుకుంటారు. ఈ పెంచుకునే పిల్లైనా మనకి ఎదురు రావటం అనేది శకునం శకునమే కదా కదా.
ఉమ్. అలా చెడు భావిస్తే అసలు వాళ్ళు పెంచుకోరు కదమ్మా.
చెడుగా భావించడం గురించి కాదు నాన్న.
ఉమ్.
ఇప్పుడు చెడుగా భావించటం వేరు, పెంచుకోవటం వేరు.
ఉమ్.
అక్కడ శకునపరంగా మనం చూస్తున్నాం పిల్లిని, ముద్దుగా పెంచుకోవటం వేరు.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఎంత పెంచుకున్న పిల్లైనా కూడా, కుక్క కానీ ఏదైనా కూడా పెంచుకోవటం వేరు, అవి శకునంగా రావటం వేరు.
ఉమ్.
ఇప్పుడు ఆవు ఉంది, పెంచుకుంటాం, మేపుకుంటాం.
ఉమ్. ఉమ్.
అది పెంచుకుని మేపుకోవటం వేరు, అది శకునంగా రావటం వేరు. అంత దాకా దేనికండి, మన ఇంట్లో బిడ్డలు ఉన్నారు, లేకపోతే కుటుంబ సభ్యులు నలుగురు ఐదుగురు ఉన్నారు.
ఉమ్. ఉమ్.
ఉన్నప్పుడు వాళ్ళతో మన కుటుంబ జీవనం సాగిస్తున్నాం కదా.
అవును.
దాంట్లో కూడా పిల్లలు ఎవరినా ఆడపిల్లలుంటే అమ్మ నువ్వురా అంటారు.
ఉమ్. ఉమ్. అవును.
అందులోనూ ఆ తండ్రికి కానీ తల్లికి కానీ ఇద్దరు ముగ్గురు పిల్లలుంటే వాళ్ళల్లో ఒకళ్ళే పిలుచుకుంటారు, లేకపోతే భార్యను పిలుచుకుంటారు, తల్లుంటే తల్లిని పిలుచుకుంటారు.
అవును. ఉమ్.
అది వాళ్ళ నమ్మకం.
ఉమ్.
శకునం అనేది వాళ్ళ నమ్మకం.
ఉమ్.
పిల్లొస్తే ఇదవుతుంది, ఇది అవుతుంది, చేస్తుంది అని అనుకోవటం. ఎందుకంటేనండి ఇంకొక మాట నేను చెప్తాను.
ఉమ్.
ఒకవేళ పిల్లి ఎదురొచ్చింది, ప్రయాణమై వెళ్ళారు ఎక్కడికన్నా, వెళ్ళినప్పుడు ఏం జరుగుతుందంటే ఏదన్నా జరగరాంది జరిగింది, ఇంకేముంది నాకు పిల్లి ఎదురొచ్చింది, నాకు ఇట్లాగే ఇందుకే అయ్యింది అని చెప్పి ఒకళ్ళకి అది జరగగానే ప్రతి ఒక్కళ్ళు ఇంకా అదే మొదలు పెడతారు.
ఉమ్. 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 అవును.
కాబట్టి నేనేమంటానంటే పిల్లి మీద పాపం దేనికి నిందా <chuckles> కదా.
ఉమ్.
పిల్లి ఎదురొచ్చింది, మాకు దుర్ఘటన జరిగింది, లేకపోతే పడిపోయాము, ఇవన్నీ పిల్లి మీద దేనికమ్మా?
ఉమ్.
కాబట్టి దేని మీద నిందలు లేకుండా ఉండాలి. మీకు అసలు మనసు అనేది మీకు చెప్పాలి, ఇవన్నీ ఏమీ లేవు, ఒక రకంగా పోరి మూఢాచారాల కిందే తీసుకుందాము అనని.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఇవి ఇది కూడా నేను ఎందుకు ఆచరించమంటున్నానంటే నిందలు పడతాయి. పిల్లి మీద అయినా నిందెందుకు పడాలన్న ఉద్దేశంతో నేనేం చెబుతున్నానంటే ఒక గ్లాసులు మంచినీళ్ళు తాగండి, స్థిమితంగా ఒక కూర్చోండి.
ఉమ్.
ఇప్పుడు ఉదయం అయినా ఏదైనా ఇంట్లోనే మన కుటుంబ సభ్యులే ఉండేది.
ఉమ్.
నిద్ర లేవగానే ఆ వాళ్ళు ఏదైనా జరిగిందనుకోండి, అబ్బా ఇవాళ ఎవరి మొహం చూసామో నిద్ర లేవగానే అని అంటాం కదా.
ఉమ్. అవును.
కానీ ఎవరమ్మా బయట కుటుంబ సభ్యులను ఎవరినైనా చూసామా? కాదు కదా.
లేదు.
కాబట్టి నేనేమంటానంటే అప్- ప్రతిరోజు ప్రతి నిమిషం మంది కాదు.
ఉమ్.
కాబట్టి నేనేమంటానంటే ఇంట్లో కుటుంబ సభ్యులు కానీ వాళ్ళ మొహం చూసాం వీళ్ళ మొహం చూసాం అని మీరు బాధపడే కన్నా ఒక దేవుడు ఫోటో చూడండి, పాపపుణ్యాలు పాప ఆయనే నెత్తినే చేసుకుంటాడు.
ఉమ్. ఉమ్.
<laughs> ఏం జరిగినా జరగకపోయినా అన్నీ ఆయన నెత్తి మీద పడిపోతాయి.
ఉమ్.
కాబట్టి నేనంటే నిద్ర లేవగానే భూదేవికి దండం పెట్టుకుని అరచేతులు చూసుకుని అద్దంలో మటు మొహం చూసుకోకూడదు.
ఉమ్. హ్మ్. ఉమ్.
చక్కగా ఏ దేవుడి ఫోటోనో మీకు కళ్ళు తెరవగానే కనిపించేటట్టు ఎదురుగుండా పెట్టుకోండి మీ గదిలో.
హ్మ్. ఉమ్.
అప్పుడు ఆ దైవ దర్శనం చేసుకోండి. ఏదైనా పాపం ఆయనే భరిస్తాడు. ఇంట్లో వాళ్ళ జంతువుల మీద కానీ లేకపోతే కుటుంబ సభ్యుల మీద కానీ ఈ నిందలు అనేవి ఉండవు, శకున నిందలు అనేవి ఉండవు.
హ్మ్. హ్మ్. మొత్తానికి శవం ఎదురొచ్చినా పిల్లి ఎదురొచ్చినా మనకు జరగాల్సినవే జరుగుద్ది తప్ప వాటి మీద నింద వేయకూడదు.
జరుగుతాయి. తగు జాగ్రత్తలు మనం తీసుకోవాలి.
ఉమ్.
ఈ వేటిని నిందలకు గురి చేయకూడదు. గురి చేయకుండా ఉండాలంటే మనం జాగ్రత్తలు తీసుకోవాలి.
హ్మ్. ఉమ్.
అందుకే నేనేమంటానంటే భగవంతుడి ఫోటో చూడండి, ఏదైనా ఆయనే భరిస్తాడు.
ఉమ్.
అప్పుడు మీరు ఆయన్ని సూటి అనలేరుగా డైరెక్ట్గా.
అవును.
కాబట్టి అట్లా చేస్తే మంచిదమ్మా. <laughs>
ధన్యవాదాలు.